పది Andhra naval unit N C C Nellore lieutenant commander Ganesh Godangavi commanding officer ఆదేశాల మేరకు నేడు భారత నౌకాదళ దినోత్సవం సందర్భంగా nellore డైకాస్ రోడ్ సెంటర్ వద్ద గల వియాని ఆర్ఫనేజ్ హోమ్ నందు municipal corporation high school Vengalarao Nagar N C C second officer Gundala Narendrababu associate N C C officer ఆధ్వర్యంలో NCC క్యాడెట్లు పాల్గొని పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గుండాల నరేంద్రబాబు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో భారత్ పాక్ మధ్య జరిగినటువంటి యుద్ధంలో భారత్ ఘన విజయం సాధించడంలో ఇండియన్ నేవీ కీలక పాత్ర పోషించిందని, డిసెంబర్ నాలుగున భారత్ సైన్యం చేతిలో పాక్ సైన్యం ఘోర పరాభవం చూసి చవి చూసిన నేపథ్యంలో ప్రతి సంవత్సరం డిసెంబర్ నాలుగవ తేదీన ఇండియన్ నేవీ డే దేశవ్యాప్తంగా అత్యంత ఆనందోత్సాహాల మధ్య ఘనంగా నిర్వహిస్తారని, ఈ యుద్ధంలో అమరులైనటువంటి సైనికులకు వారి సేవలను స్మరిస్తూ ఘనంగా నివాళులర్పించడం జరుగుతుందని, బాల్యం నుంచే ప్రతి ఒక్కరూ దేశం పట్ల అంచెలంచెలమైన దేశభక్తిని, సేవాభావాన్ని, పోరాట పటిమను, నాయకత్వ లక్షణాలను, జాతీయ సమైక్యతను, క్రమశిక్షణను, ధైర్య సాహసాలను అలవర్చుకుని దేశం కోసం పాటుపడాలని, దేశం కోసం సైనికులు నిస్వార్థ సేవలను అందిస్తారని, వారిని యువత ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో వియాని హోమ్ విద్యార్థులు, హోం నిర్వాహకులు రమ తదితరులు పాల్గొన్నారు.
భారత నౌకాదళ దినోత్సవ సందర్భంగా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధంలో పాకిస్తాన్ మీద భారతదేశం విజయం సాధించినటువంటి నేపథ్యంలో అత్యంత ఆనందోత్సాహాల మధ్య దేశవ్యాప్తంగా ఈరోజు భారత నౌకాదళ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి తూర్పు నౌకాదళంలో మరి విన్యాసాలు చేస్తూ భారత నౌకాదళం యొక్క విశిష్టతని, ప్రాధాన్యతని, భారతదేశ రక్షణలో ఇండియన్ నేవీ చేస్తున్నటువంటి సేవల్ని ప్రజలందరికీ తెలియజేసేటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ ఈ ఇక్కడ ఉన్నటువంటి వియాని హోంలో ఉన్నటువంటి పిల్లలకు మా టెన్ ఆంధ్ర నేవల్ యూనిట్ NCC తరపున పిల్లలకి ఫ్రూట్స్ పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఈ వియాని హోము ఇన్స్ట్రక్టర్ రమా గారు, అదేవిధంగా మా NCC క్యాడెట్స్, అదేవిధంగా వియాని హోంలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడాను ప్రత్యేకమైనటువంటి అభినందనల్ని తెలియజేస్తూ ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి బాల్యం నుంచే ప్రతి ఒక్కరు కూడా దేశభక్తిని, సేవాభావాన్ని, నాయకత్వ లక్షణాలని, పోరాట పటిమని జాతీయ సమైక్యతని, క్రమశిక్షణని అలవర్చుకోవాలి. మరి దేశం నాకేమి ఇచ్చింది అనేటువంటి కాకుండా దేశం కోసం నా వంతుగా నేను ఏం చేయగ.